కర్నూలు జిల్లా ఆదోని మండలం చిన్న పెండేకల్లో బోరుబావిలో పేలుడు సంభవించి ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. కురపు చంద్ర అనే రైతు పొలంలో కొత్తగా వేస్తున్న బోరుబావిలో పైపులు దింపే సమయంలో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో బోరు నుంచి వెలువడిన రాళ్లు తగిలి చంద్ర, బసమ్మ, జయరాం అనే ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. బాధితులను తొలుత ఆదోని ఆసుపత్రికి, అక్కడి నుంచి కర్నూలు ఆసుపత్రికి తరలించారు. బోరుబావిలో పైపులు దింపే సమయంలో ఎయిర్లాక్ వల్ల ప్రమాదం జరిగినట్లు స్థానికులు తెలిపారు.
ఒక రైతులు మేము ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాం సార్ బోర్లో. అది ఒక 2 పైపులు 3 పైపులు 30 అడుగులు దింపే లోపల అది దింపేటప్పుడు అది ఏరు పట్టి పైకి లాగి ముగ్గురు మనుషులకి గాయాలు తగిలినాయి సార్. అది పేలింది సార్, కింద నుంచి పేలింది. నెల కింద వేసినారు సార్ బోరు. నెల కింద వేసింటే ఇప్పుడు నీళ్ళు రైతులు తక్కువ వచ్చి దింపుకునే పోయినాం సార్. అది దింపేటప్పుడు ఏం చేసినారు, కింద అది ఏదన్నా రాయి పట్టుకొని కొద్దిగా ప్రెస్సింగ్ చేసేటప్పుడు అది ముగ్గురు మనుషులు అడుగు ఉన్నప్పుడు వచ్చి పేలు తగిలింది సార్. అది మట్టి అంతా కళ్ళలాగా పడి ఎంత గాయాలు భారీగా తగిలినాయి సార్. మోటార్ లేదు, దింపలేదు సార్. మోటార్ ఇంకా మోటార్ దింపలేదు. మోటార్ దింపాలని ఖాళీ పైపులు రైతులు ఒకరికొకరు చేసుకునే చేసినాం సార్.